అందరికీ నమస్కారం. ఈరోజు Karkataka రాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి కృష్ణుడు కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. మొత్తం మీద ఈ రోజు మీకు అన్ని విధాలుగా అనుకూలిస్తుంది. ప్రతి పనిలో విజయం సాధిస్తారు. మీ ఆత్మవిశ్వాసం, సానుకూల దృక్పథం మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు చేర్చుతాయి. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా అపవాదు ఎదురవుతుంది. కొందరు మీ గౌరవాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేస్తారు. తొందరపాటు నిర్ణయాలు తప్పులకు దారితీస్తాయి. ముఖ్యమైన విషయాలలో ఆచితూచి అడుగు వేయాలి. మీ వృత్తిలో అభివృద్ధికి కొత్త అవకాశాలు వస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకుని ముందుకు సాగుతారు. మత్స్య పరిశ్రమలో ఉన్నవారికి లాభాలు వస్తాయి. చేపల పెంపకం, అమ్మకాలు అనుకూలంగా ఉంటాయి. మీలోని సృజనాత్మకత కొత్త పుంతలు తొక్కుతుంది. నూతన ఆలోచనలతో మీ రంగంలో అద్భుతాలు సృష్టిస్తారు. రాజకీయ రంగంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. అనవసర వివాదాలలో చిక్కుకోకుండా ఉండటం మంచిది. నెట్వర్కింగ్ అవకాశాలు పెరుగుతాయి. ముఖ్యమైన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. విద్యార్థులకు ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వారు తమ పరీక్షలలో అద్భుతమైన ఫలితాలు సాధించి ఉపాధ్యాయుల ప్రశంసలు పొందుతారు. మీ వ్యక్తిత్వంలో సానుకూల మార్పులు వస్తాయి. అందరూ మిమ్మల్ని ఆదరిస్తారు. మీ పుస్తక సమీక్షలు ఆసక్తికరంగా ఉంటాయి. పాఠకులు వాటిని మెచ్చుకుంటారు. రచయితలు, ఎడిటర్లకు ఈ రోజు చాలా సృజనాత్మకంగా ఉంటుంది. వారి రచనలు, కూర్పులు ప్రశంసలు పొందుతాయి. సోషల్ మీడియా వాడకంలో జాగ్రత్త అవసరం. మీ వ్యక్తిగత సమాచారం దుర్వినియోగమయ్యే ప్రమాదం ఉంది. ఆర్థికంగా లాభదాయకమైన రోజుగా ఉంటుంది. ఊహించని ధన లాభం మీకు సంతోషాన్ని కలిగిస్తుంది. మీ ఇన్నోవేషన్ ఆలోచనలు విజయవంతమవుతాయి. మీ సృజనాత్మకతకు గుర్తింపు లభిస్తుంది. మీరు సామాజిక సేవలో చురుకుగా పాల్గొంటారు. సమాజానికి మీ వంతు సహాయం చేస్తారు. వైద్య సేవలు మీకు సకాలంలో అందుతాయి. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. మీ వృత్తిపరమైన నైపుణ్యాలను ప్రదర్శించడానికి సరైన అవకాశం లభించదు. నిరాశ ఎదురవుతుంది. కొత్త బాధ్యతలు స్వీకరించడంలో ఇబ్బందులు ఎదురవుతాయి. ప్రముఖ వ్యక్తులతో సమావేశమయ్యే అవకాశం ఉంది. మీ నెట్వర్క్ విస్తరిస్తుంది. కొత్త అవకాశాలు లభిస్తాయి. ఆకస్మిక పర్యటనలు ప్రయాస కలిగించవచ్చు. ప్లాన్ చేసుకొని ప్రయాణాలు నష్టాలు తెచ్చిపెట్టవచ్చు. బంధువులతో లేదా సన్నిహితులతో సంబంధాలు దెబ్బతినే అవకాశం ఉంది. చిన్న అపార్థాలు పెద్ద గొడవలకు దారితీయవచ్చు. సోషల్ మీడియాలో మీ ప్రభావం పెరుగుతుంది. మీ పోస్టులకు మంచి ఆదరణ లభిస్తుంది. వ్యవసాయ రంగంలో పెట్టుబడుల నుంచి నష్టాలు ఎదురవుతాయి.
పంట దిగుబడి ఆశించిన స్థాయిలో ఉండదు. మీరు తీసుకున్న సంకల్పాలు, నిర్ణయాలు ఈరోజు నెరవేరుతాయి. మీ ఆత్మస్థైర్యం పెరుగుతుంది. సంతానం విషయంలో ఈరోజు మీకు కొంత ఆందోళన ఉంటుంది. పిల్లల చదువుల గురించి మీరు ఎక్కువగా చింతిస్తారు. విద్యుత్తుకు సంబంధించిన పనులలో ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కరెంటు సరఫరాలో అంతరాయాలు కలుగుతాయి. పనికి ఆటంకం ఏర్పడుతుంది. మీరు ఆధ్యాత్మిక చింతన వైపు మొగ్గు చూపుతారు. మనశ్శాంతి లభిస్తుంది. నాట్యం చేసేవారికి ఈరోజు శుభప్రదం. వారి ప్రదర్శనలు ప్రశంసలు అందుకుంటాయి. ఈ రోజు మీ సంక్షేమానికి అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఆరోగ్యం మరియు ఆర్థిక విషయాలపై దృష్టి సారిస్తారు. పశువుల ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలు తలెత్తి రైతులను ఆందోళనకు గురిచేస్తాయి. ప్రభుత్వం నుండి వ్యవసాయ రంగానికి అందవలసిన సహాయం అందక ఇబ్బందులు పడతారు. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం పట్ల తీవ్రమైన జాగ్రత్తలు అవసరం. లేకపోతే నష్టపోతారు. ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాలలో మరియు సంతకాల విషయంలో అజాగ్రత్త వద్దు. భవిష్యత్తు సాంకేతికత పట్ల ఆసక్తి చూపుతారు. కొత్త ఆవిష్కరణల గురించి తెలుసుకుంటారు. భవిష్యత్తు ప్రణాళికలు విజయవంతమవుతాయి. మీ ఆలోచనలకు రూపం వస్తుంది. మీరు చాలా కాలంగా అనుకుంటున్న ఆధ్యాత్మిక యాత్రను ప్రారంభిస్తారు. ఈ యాత్ర మీకు మనశ్శాంతినిస్తుంది. మీరు ఏ పని చేపట్టినా ధైర్యంగా ముందుకు సాగుతారు. ఆత్మవిశ్వాసంతో విజయం సాధిస్తారు. మీ వ్యక్తిగత అభివృద్ధికి ఈరోజు మంచి అవకాశం లభిస్తుంది. స్వీయ పరిశీలన చేసుకుంటారు. మీ మనసులో ప్రశాంతత నెలకొంటుంది. అంతర్గత శాంతిని అనుభవిస్తారు. మీరు చేసే శుభకార్యాలు అందరినీ ఆకట్టుకుంటాయి. మీరు సంతోషాన్ని పంచుతారు. మీ వ్యవహారిక నైపుణ్యాలు ఈ రోజు మీకు చాలా ఉపయోగపడుతాయి. వాటితో కష్టమైన పనులను సులభంగా పూర్తి చేస్తారు.
ఈ రోజు ఆర్థిక పెట్టుబడులు లాభాలు తెచ్చిపెడతాయి. దీర్ఘకాలిక ప్రణాళికలు విజయవంతమవుతాయి. దివ్యచింతనతో మీ మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ధ్యానం ద్వారా నూతన శక్తిని పొందుతారు. మీ జీవనశైలిలో సానుకూల మార్పులు వస్తాయి. మీరు ఆరోగ్యకరమైన అలవాట్లను అలవర్చుకుంటారు. ధనలాభం కలుగుతుంది. ఆర్థిక పరిస్థితి మరింత మెరుగుపడుతుంది. కౌన్సిలింగ్ ద్వారా మానసిక ప్రశాంతత పొందుతారు. ఇతరులకు మంచి సలహాలు ఇస్తారు. ఆఫీస్లో పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. సహోద్యోగులతో కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. రియల్ ఎస్టేట్ లావాదేవీలలో మంచి లాభాలు లభిస్తాయి. కొత్త ఆస్తులు కొనుగోలు చేయడానికి ఇది అనుకూల సమయం. పారిశ్రామిక రంగంలో మంచి లాభాలు ఆర్జిస్తారు. మీ వ్యాపార విస్తరణకు అవకాశాలు లభిస్తాయి. సముద్ర సంబంధిత వ్యాపారాలు లాభాలు ఆర్జిస్తాయి. ప్రయాణాలు విజయవంతమవుతాయి. దాంపత్య జీవితంలో చిన్నపాటి అపార్థాలు చోటు చేసుకోవచ్చు. మీ భాగస్వామితో వాదనలకు దిగకుండా ఉండటం శ్రేయస్కరం. బీమా పాలసీల విషయంలో మోసపోయే ప్రమాదం ఉంది. ముఖ్యమైన పత్రాలను జాగ్రత్తగా పరిశీలించరు. బీమా క్లెయిమ్స్ తిరస్కరించబడటం వల్ల ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. పుస్తక పఠనం ద్వారా జ్ఞానాన్ని పెంపొందించుకుంటారు. నూతన విషయాలను తెలుసుకుంటారు. సమయాన్ని సమర్థవంతంగా నిర్వహించుకుంటారు.
పనులను సకాలంలో పూర్తి చేస్తారు. టెక్నాలజీకి సంబంధించిన పనులలో ఆటంకాలు ఎదురవుతాయి. కొత్త గ్యాడ్జెట్లు సమస్యలను సృష్టించవచ్చు. లైఫ్ కోచింగ్ కోసం చేసిన ప్రయత్నాలు విఫలమవుతాయి. మార్గదర్శకత్వం సరిగా లభించదు. ఈ రోజు మీరు చేసే దాన ధర్మాలు అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. గ్రహ దోషాలు తొలగిపోతాయి. గోసేవ చేయడం వల్ల మీకు మంచి శుభ ఫలితాలు లభిస్తాయి. ఫోటోగ్రఫీకి సంబంధించిన మీ నైపుణ్యాలు ఇతరులను ఆకట్టుకుంటాయి. మంచి ఫోటోలను తీయడానికి అనుకూలమైన దృశ్యాలు దొరుకుతాయి. సంగీతాన్ని అభ్యసించేవారికి ఈ రోజు మంచి పురోగతి ఉంటుంది. నూతన పాటల కూర్పులో మీరు విజయం సాధిస్తారు. చిన్నపాటి విషయాలపై గొడవలు జరిగే అవకాశం ఉంది. మీ ఓర్పు పరీక్షించబడుతుంది. సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొనే అవకాశం మీకు లభించదు. పాత సంప్రదాయాలను పాటించడంలో ఆటంకాలు ఎదురవుతాయి.
కెరీర్లో మంచి పురోగతి సాధిస్తారు. కొత్త అవకాశాలు లభిస్తాయి. ఆరోగ్యం ఈరోజు చాలా బాగుంటుంది. మీకు ఎటువంటి అనారోగ్య సమస్యలు తలెత్తవు. చట్టపరమైన సమస్యలు ఏమైనా ఉంటే అవి మీకు ప్రతికూలంగా మారవచ్చు. జాగ్రత్తగా వ్యవహరించండి. సామాజిక సంబంధాలు బలపడతాయి. 10 మందిలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీ ప్రతిభ మరింత వృద్ధి చెందుతుంది. కొత్త నైపుణ్యాలను నేర్చుకుంటారు. గతంలో మీరు చేసిన మంచి పనులకు ఫలితాలు ఈరోజు అందుతాయి. మీరు ఆశించని ధనలాభం ఉంటుంది. ఇంటిని బాగు చేసుకోవడానికి, కొత్త వస్తువులు కొనడానికి ఇది సరైన రోజు. గృహ వాతావరణం మరింత సౌకర్యవంతంగా మారుతుంది. అధికారుల నుండి ఈ రోజు మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. మీ పనితీరుకు ప్రశంసలు దక్కే అవకాశముంది. మీ ప్రియమైన వారితో ఆత్మీయతతో కూడిన సమయాన్ని గడుపుతారు. బంధాలలో పరస్పర అవగాహన పెరుగుతుంది. ట్రావెల్ ప్లాన్స్ అంతరాయం కలిగిస్తాయి. విమానాలు లేదా రైళ్లు ఆలస్యం కావచ్చు. ప్రయాణంలో అనారోగ్యం పాలయ్యే అవకాశముంది. వాతావరణం అనుకూలంగా ఉండదు. అకాల వర్షాలు, తుఫానుల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఒక శక్తివంతమైన మంత్రాన్ని జపించడం ద్వారా మనశ్శాంతి పొందుతారు. అది మీ సమస్యలను దూరం చేస్తుంది. మీరు మంచి సినిమా చూసి ఆనందిస్తారు. అది మీకు మంచి వినోదాన్ని ఇస్తారు. మీరు కొత్త ఆలోచనలకు ప్రేరణ పొందుతారు. ఇది మీ ఎదుగుదలకు సహాయపడుతుంది. ఈ మొత్తం వ్యవధిలో మానసిక ఆనందం పెరుగుతుంది. చిన్న చిన్న విషయాలు కూడా మీకు గొప్ప సంతృప్తిని ఇస్తాయి. వ్యక్తిగత ఫైనాన్స్ నిర్వహణలో మీరు నైపుణ్యం సాధిస్తారు. మీ డబ్బును జాగ్రత్తగా ఖర్చు చేస్తారు. క్రీడలలో పాల్గొనేవారికి గాయాలయ్యే సూచనలు ఉన్నాయి. ఆటలలో ప్రతిభ చూపడానికి అవకాశాలు లభించవు. నిరాశ ఎదురవుతుంది. శిక్షణ ఇవ్వడంలో విఫలమవుతారు లేదా మీరు తీసుకునే కోచింగ్ ద్వారా ప్రయోజనం ఉండదు. శిక్షణ కేంద్రాల ఎంపికలో పొరపాటు జరుగుతుంది. జల వనరుల నిర్వహణకు సంబంధించిన పనులు సజావుగా సాగుతాయి. జల సంబంధిత ప్రాజెక్టులలో విజయం సాధిస్తారు. పర్యావరణ పరిరక్షణకు మీరు కృషి చేస్తారు. ప్రకృతితో సహజీవనం చేయడానికి ప్రయత్నిస్తారు. కుటుంబ సభ్యులతో సంతోషకరమైన సమయం గడుపుతారు. వారి నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 4. ఈ రోజు అదృష్ట రంగు వచ్చేసి నీలం రంగు. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.